ఒక క్యూట్ అమ్మాయి, ఒక క్యాప్ పెట్టుకొని, ఒక కాఫీ షాప్‌లో వర్క్ చేస్తూ, ఒక అబ్బాయి ఏదో అడిగితే ఓకే అని చెప్పేసి యాక్సెప్ట్ చేస్తూ, అంటే ఒక ఏమీ తెలియని ఒక ఇన్నోసెంట్ అమ్మాయి, ఒక క్యూట్ అమ్మాయి క్యారెక్టర్‌లో నేను మిమ్మల్ని చూసాను. ఆహ్, బట్ అలాంటి అమ్మాయిని సడెన్‌గా కొద్ది సంవత్సరాల తర్వాత ఇంత చూడ్డానికి ఏంటంటే, అమ్మో! మాధవీలతనా? ఆవిడ జోలికి మాత్రం ఎవరు వెళ్ళకూడదు అన్నంత భయపెట్టే రేంజ్‌కి ఎలా వచ్చేసారు మ్యామ్ మీరు?
No, that is cinema character. And నా సినిమా క్యారెక్టర్‌లో కూడా సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ నా ఒరిజినల్ క్యారెక్టర్ ఉంటుంది. She is a self made girl అనమాట.
Yeah!
And she was Anu Anu character.
Anu character.
Anu was not innocent. So very intelligent and self made girl అంతే. Very strong. So నా రియల్ లైఫ్‌లో కూడా అలానే ఉంటాను. అందరినీ నేను ఎవరిని భయపెట్టను. ఎదుటోళ్ళు ఊరికే అట్లా భయపడుతున్నట్లు యాక్ట్ చేస్తారు. ఎవరు భయపడరు.
ఎందుకు భయపడరులే మ్యామ్. జనరల్‌గా మీ మీ దగ్గర ఎక్కువ తక్కువ మాట్లాడాలంటే చాలా మంది భయపడతారని చెప్పి.
నా వర నా వరకు అయితే అలానే ఉంటారు.
బేసిక్‌గా మీరు ఒక చుట్టూరా అంటే అప్పట్లో సీనియర్ ఎన్‌టిఆర్ గారు బౌండరీ గీసుకున్నారంట. నా ప్రమేయం లేకుండా ఈ బౌండరీ దాటి ఎవరు రాకూడదు అని జెప్పి. బేసిక్‌గా ఏంటంటే మీరు కూడా నాకు తెలిసినంత వరకు అలా మీ చుట్టూరా ఒక బౌండరీ అనేది ఎప్పుడూ క్రియేట్ చేసుకొని ఉంచుకున్నట్టున్నారు కదా!
Yeah! Yes.
Me స్పేస్‌లోకి
I I make my own rules. I break my own rules.
అంటే ఎప్పుడు మీరు అలా పెట్టుకున్నారు? ఎందుకంటే మీ ఏజ్ చాలా చిన్నది.
అంటే నేను స్కూల్ డేస్ నుంచి అలానే ఉండేదాన్ని. Because maybe I'm a introvert. అంటే ఇంట్రోవర్ట్‌లో ఫోర్ టైప్స్ ఉంటారంట. అంటే ఎవరితో మాట్లాడకుండా ఉండేవాళ్ళు కొంతమంది. అసలు ఓన్లీ తెలిసిన వాళ్ళతో మాత్రమే మాట్లాడుకునే వాళ్ళు కొంతమంది. ఆ కంఫర్ట్ జోన్‌లో ఉండేవాళ్ళు కొంతమంది. సో నేను ఆ కంఫర్ట్ జోన్‌లోనే ఉంటా. కంఫర్ట్ జోన్ దాటి అసలు బయటికి రాను.
హ్మ్.
కొత్త వాళ్ళు, కొత్త పరిచయాలకి చాలా భయం కాదు గానీ మేబీ ఇన్‌సెక్యూరో, నచ్చదో ఏమో తెలీదు. మళ్ళీ వాళ్ళతో మాట్లాడిన కంఫర్ట్ అయితే ఆ కంఫర్ట్ జోన్‌లోనే ఉంటా. అట్లా ఇయర్స్ ఇయర్స్ వాళ్ళే ఉంటారు తప్ప కొత్త వాళ్ళు నా లైఫ్‌లోకి చాలా తక్కువ. ఫ్లోటింగ్ తక్కువ ఉంటుంది. So I don't feel comfortable. So అందుకని నా జోన్ లిమిటెడ్‌గా ఉంటుంది.
ఇన్‌సెక్యూర్ అంటున్నారు, ఇంట్రోవర్ట్ అంటున్నారు. మరి ఇండస్ట్రీకెలా వచ్చారు?
అది నా ప్యాషన్ గదా! అంటే ఇంట్రోవ అంటే ఇంట్రోవర్ట్ నేచర్ ఉన్న వాళ్ళ జీవితంలో యాంబిషన్స్ ఉండకూడదా? వాళ్ళు వాళ్ళ లైఫ్‌లో ఎదగాలనుకోకూడదా?
<chuckles> అంబిషన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే ఒక ఇంట్రోవర్ట్ అమ్మాయి ఇండస్ట్రీకొచ్చింది అంటే ఇండస్ట్రీలో యాక్టివ్ యాక్టివ్‌గా ఉండాలి.
చెప్పా కదా! Types of introverts. So నా నా జోన్‌లో నేనుంటా. అందుకే నేను నేను అనుకున్న స్థాయికి నేను ఎళ్ళలేదు. సో ఆ నేచర్ ఉన్న వాళ్ళు లేకపోతే ఆ బౌండరీస్ గీసుకున్న వాళ్ళు ఎళ్ళలేరు. బౌండరీస్ బ్రేక్ చేసిన వాళ్ళు ఎళ్తారు.
అంటే సెల్ఫ్ మేడ్ అని మీరే చెప్తున్నారు. ఆహ్, వన్స్ వచ్చిన తర్వాత ఆ చుట్టూ ఆ సరౌండింగ్స్ అంతా చూసిన తర్వాత అబ్బో! కష్టం మనం ఇలా ఉంటే అవ్వదు పని. మనల్ని మనం మార్చుకోవాలి అని జెప్పేసి అనుకో కొంతమంది అనుకోని చేంజ్ అవుతూ ఉంటారు. బట్ మీరలా అనుకోలేదా?
అన్ అనుకోలేదు. Because నేను చాలా స్టబర్న్. కాకపోతే కొంచెం మాట్లాడడం నేర్చుకున్నాను మనుషులతో. అంటే నవ్వటం నేర్చుకున్నాను. కొంచెం ఆర్టి ఆర్టిఫిషియల్ స్మైల్స్ ఇవ్వడం నేర్చుకున్నాను. నేను బేసిక్‌గా ఆర్టిఫిషియల్ స్మైల్స్ ఇవ్వను. కానీ ఇండస్ట్రీలో ఎక్కువ మార్చుకోలేకపోయినా కానీ కొంచెం అయితే మార్చుకున్నాను డెఫినెట్‌గా. కొంచెం నవ్వుతూ మాట్లాడటం, ఆహ్, ఎదుటోళ్ళు ఏమన్నా కుళ్ళు జోకులేసినా సరే నవ్వుతూ ఉండటం, పక్కకొచ్చి నా ఫ్రస్ట్రేషన్ నేను చూసుకోవడం తప్ప అంతవరకు చేంజ్ అవ్వగలిగా. రిమైనింగ్ చేంజ్ అవ్వలేకపోయా.
చేంజ్ అవ్వలేకపోయారు. మిమ్మల్ని మీకు ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువే కదా?
No, limited.
లిమిటెడా? అంటే చాలా మంది ఏమనుకుంటారంటే అసలు మీకు ఫ్రెండ్సే ఉండరేమో అనుకుంటారు.
<chuckles> No, I have very good friends.
ఎందుకంటే You have very good friends. But మీ సర్కిల్‌లో ఎప్పుడు ఎవరు చెప్తూ ఉండరా? మధు ఇలా ఉండకు, కొంచెం చేంజ్ అవ్వు. ఎందుకంటే నీతో పాటు వచ్చిన హీరోయిన్స్ చాలా మంది చాలా లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తున్నారు ఇప్పుడు. నువ్వు మాత్రం ఎందుకు ఇలా? ఎందుకంటే ఏం లేదు, గ్లామర్ లేదా, యాక్టింగ్ లేదా, అంటే కొంతమంది ఆర్టిఫిషియల్‌గా కొన్ని తెచ్చిపెట్టుకోవాలి. మీకు అవసరాలు ఏమీ లేకుండా అన్ని బిగినింగ్ నుంచే ఉన్నాయి. అలాంటప్పుడు మీలాంటి వాళ్ళని ఇండస్ట్రీ కూడా వదిలిపెట్టుకోవాలనుకోదు. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా చేంజ్ చేసే ప్రయత్నం చేశారా?
డెఫినెట్లీ. నాకు సజెషన్ ఇవ్వని ఫ్రెండ్ ఈ రోజు వరకు ఎవ్వరూ లేరు. అందరూ చెప్తారు, ఏ ఏం చేస్తావు, ఎందుకు అని. ఇప్పటికీ ఇస్తారు సేమ్ సలహాలు, అప్పటి నుంచి ఇప్పటికీ ఇస్తారు. ఎందుకంటే నా ఫ్రెండ్స్ చేంజ్ అయిన వాళ్ళు కొత్తగా ఏం లేరు. డికేడ్ బ్యాక్ నుంచి ఉన్న ఫ్రెండ్సే ఇప్పుడు ఉన్నారు కాబట్టి సలహా అదే, ఎలాగో నేను వినను, but still they give.
And first first అసలు నచ్చావులే మూవీ మీరు యాక్సెప్ట్ చేసింది ఉషా కిరణ్ మూవీస్ అనా లేకపోతే రవిబాబు గారి ప్రాజెక్ట్ అనా?
నాకు కాల్ రావడమే ఉషా కిరణ్ మూవీస్ అని వచ్చింది.
ఓకే.
సో అంతే.
స్టోరీ వినగానే మెయిన్ స్టోరీ చెప్పలేదా?
స్టోరీ ఎవరు చెప్పలేదు. Story nothing.
అంటే మెయిన్ లీడ్ అందులో అంటే హీరో కంటే కూడా మొత్తం అంతా హీరోయిన్దే ఉంటుంది కదా మూవీ.
నాకేం తెలియదు అసలు. అది హీరో హీరోయినా లేకపోతే క్యారెక్టరా ఇంకేం తెలియదు. నాకు ఒక కాల్ వచ్చింది. ఉషా కిరణ్ మూవీస్ మూవీ చేస్తుంది, రవిబాబు గారు డైరెక్టర్, ఒకసారి ఆఫీస్కి వెళ్ళి ఆయన్ని కలవాలి అని. Then I went to office. వెళ్ళిన తర్వాత ఆయన ఒకటి చిన్న చిన్న సజెషన్, నీకు గోల్డ్ హెయిర్ ఉంది తీసేసి బ్లాక్ హెయిర్ వేసుకొని వచ్చేసే రేపు అన్నారు. సో నేను బ్లాక్ హెయిర్ వేసుకొని వెళ్ళాను. ఓకే ఫైన్, రేపు వచ్చేసి మేకప్ టెస్ట్ చేద్దాం అన్నారు. సో తర్వాత భూమిక పర్సనల్ మేకప్ మ్యాన్ని పిలిచారు. లైట్ మేకప్ చేయండి అమ్మాయికి అన్నారు. మేకప్ టెస్ట్ చేసి ఫొటోస్ తీశారు. He didn't like it. అసలు ఈ మేకప్ కూడా వద్దు, మొత్తం తుడిచేయండి అమ్మాయికి అన్నాడు. మొత్తం తీసేసిన తర్వాత కాజల్ కూడా రిమూవ్ చేయమని చెప్పారు. So natural nude colour lipstick ఒక్కటి వేయండి అని చెప్పేసి ఒక క్లిక్స్ తీశారు, అంతే.
వితౌట్ మేకప్ ఆ మూవీ అంతా మీరు?
ఎస్.
అస్సలు మేకప్ ఉండదా?
అసలు ఉండదు.
మేకప్ లేకుండా అంత glamour?
Only only lip lip tint ఉంటుంది అండ్ వాటర్ మస్కారా ఉంటుంది కదా, బ్లాక్ మస్కారా కూడా వేయనివ్వలేదు, ల్యాషెస్ కనిపించకూడదని వాటర్ మస్కారా వేసేవాళ్ళు, కాజల్ కూడా పెట్టేవాళ్ళు కాదు.
కాదు, అదేమి అంటే లైక్ ఆర్ట్ ఫిల్మ్ టైప్ అలా ఏం కాదు కదా, మంచి లవ్ స్టోరీ క్యూట్ ఫిల్మ్, దానికి ఎందుకు మేకప్ లేక?
కాలేజ్ గోయింగ్ గర్ల్ ఎలా ఉంటుంది, ఇంటర్మీడియట్ చదువుకునే అమ్మాయి ఎలా ఉంటుంది.
ఇప్పుడైతే అలా లేరులే.
అంటే ఇప్పుడు లేరు,
టెన్ ఇయర్స్ బ్యాక్ మూవీ కదా, Yeah fifteen years
fifteen years back. So fifteen years back కదా, కాలేజ్కి వెళ్ళి ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి ఎలా ఉంటుంది, పక్కింటి అమ్మాయి, so the girl next door, so అలా ఉండాలి కాబట్టి అలా.
టూ థౌజండ్ ఎయిట్లో స్టార్ట్ అయినట్టుంది మూవీ అది.
ఫినిష్ కూడా అప్పుడే అయింది, రిలీజ్ కూడా అప్పుడే అయింది.
టూ థౌజండ్ ఎయిట్లో.
యా,
యా, చాలా తొందరగా తీసేసినట్టున్నారు కదా మ్యామ్ మూవీ.
త్రీ మంత్స్ తీశారు, non stop non stop schedule అది.
యాక్టింగ్ నేర్చుకున్నారా మ్యామ్ మీరు?
నో.
నో, అస్సలు నేర్చుకోలేదా? బట్ ఫస్ట్ మూవీకే మరి ఎలా అలా?
నాకు ఇష్టం, చిన్నప్పటి నుంచి ఇష్టం.
అంటే మిమ్మల్ని మీరు ఎప్పుడైనా అద్దంలో చూసుకొని ప్రాక్టీస్?
కోర్స్, చిన్నప్పటి నుంచి చేస్తాను. నాకు సెవెన్ ఇయర్స్ అప్పుడు హీరోయిన్ అవ్వాలనుకున్నా కాబట్టి అద్దంలో అద్దంలో చూసుకోవడం ఏంటి, స్కూల్స్లో అన్ని పర్ఫార్మెన్స్లు అన్నీ అంటే ఫస్ట్ నేనే చేసేదాన్ని.
జనరల్గా మీ ఇనీషియల్ చూసో లేకపోతే మిమ్మల్ని చూసో నేను నాకెందుకో ఆ డౌట్ వచ్చింది. కంపల్ కంప్లీట్‌గా నాకు తెలిసి మీది ఒక ఆర్థోడాక్స్ ఫ్యామిలీ అనే అనుకుంటున్నా.
హ్మ్.
ఆహ్, కానీ అలాంటి ఫ్యామిలీ నుంచి ఇండస్ట్రీకి రావడం అంటే ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా?
అది ఆ రోజైనా యాక్సెప్ట్ చేయరు, ఈ రోజైనా యాక్సెప్ట్ చేయరు. బట్ నాకు ఇష్టం కాబట్టి నేను ఒప్పించుకొని వచ్చాను అంతే.
బట్ ఇప్పటికి ఎప్పుడైనా రిగ్రెట్స్ ఉంటాయా ఇంట్లో?
నో, ఏమీ ఉండవు.
వెళ్ళావు, ఆహ్, కంటిన్యూ అవ్వట్లేదు నువ్వు అలా.
కంటిన్యూ అవ్వట్లేదు అనే డిస్కషన్స్ అయితే నడుస్తుంటాయి. టూ డేస్ బ్యాక్ కూడా నడిచింది అనుకో. అవి అవి ఎప్పుడూ నడుస్తూ ఉంటాయి. బట్ రిగ్రెట్స్ అయితే లేవు. ఎందుకంటే మా మా అమ్మకి నా మీద చాలా నమ్మకం. నేను ఈ డెసిషన్ తీసుకున్నా ఆ డెసిషన్ని నేను చాలా పర్ఫెక్ట్గా ఫినిష్ చేస్తాను, నాకు నచ్చిన వేలోనే ఫినిష్ చేసుకుంటానని తనకు బాగా తెలుసు. She believes me.
Okay. But once ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత బాగా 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 మిమ్మల్ని హర్ట్ చేసిన సందర్భం ఏంటి చెప్పండి?
నాకు హ్యాపీయెస్ట్ మూమెంట్స్ గుర్తుండవు, సాడెస్ట్ మూమెంట్స్ కూడా గుర్తుండవు ఆనెస్ట్లీ. ఎందుకంటే హ్యాపీ గుర్తుపెట్టుకుంటే సాడ్ కూడా గుర్తుపెట్టుకోవాలి కదా, అందుకని రెండు గుర్తుపెట్టుకోను.
బట్ మనుషులం కదా, ఏదో ఒకటి కంపల్సరీ మనకు గుర్తు.
ఆ సందర్భాన్ని బట్టి గుర్తొస్తుంది. ఇలా క్వశ్చన్ అడిగితే గుర్తురాదు. ఇప్పుడు కూర్చొని జనరలైజ్డ్గా టాపిక్స్ ఏవో మాట్లాడుకుంటూ మీ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ గురించి చెప్పినప్పుడు అప్పుడు నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ గుర్తొస్తాయి. ఇట్లా ఇట్లా కూర్చోబెట్టి స్పాంటేనియస్గా చెప్పు అంటే అయితే నాకు రావు.
అలా కాదు మ్యామ్, జనరల్గా వన్స్ మూవీ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మనం ఒక ట్రావెల్ అవుతూ ఉంటుంది. అవుతున్నప్పుడు ఆడిషన్స్ అన్నీ అవుతున్నప్పుడు జనరల్గా ఎక్కడో అక్కడ ఏదో ఒక మనకి బాగా హార్ట్కి గుచ్చుకునేలా ఒక పెయిన్ అనేది తెలుస్తూ ఉంటుంది. అలాంటి పెయిన్ మీకు ఎప్పుడు వచ్చింది అని?
నేను అంత ఆడిషన్స్కి వెళ్ళలేదు కదా, సో పెద్ద ఆడిషన్స్కి వెళ్ళిన ఇది కూడా లేదు. మేబీ వన్ టూ యా నేను వెళ్ళిన ఒకే ఒక audition. Yes, I I remember Happy Days. Happy డేస్కి ఆడిషన్ వెళ్ళాను నేను.
ఓహ్! హ్యాపీ డేస్కి వెళ్ళారా?
Yes, Happy Days. It was two thousand seven ఆడిషన్కి వెళ్ళాను అంతే.
Okay.
It was a very happy audition actually. Sad ఇంకా నేను ఎక్కువ ఆడిషన్స్కి వెళ్ళలేదు. ఆడిషన్స్లో నా సో నాకేం
హ్యాపీ డేస్లో ఏ క్యారెక్టర్ కోసం మిమ్మల్ని?
అప్పుడు హ్యాపీ డేస్లో అందరూ కొత్త వాళ్ళని తీసుకోవాలని అనుకున్నారు కదా. సో ఈ క్యారెక్టర్ ఆ క్యారెక్టర్ నాకేం తెలుసు, I went అంతే. ఒక అసిస్టెంట్ అక్కడ మనీ అని, మనీ గోపాల్ అని తను అసిస్టెంట్ డైరెక్టర్ ఆడిషన్ చేశాడు నన్ను, అసోసియేట్. అండ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు he's my good friend.
Wow!
Yes.
So మీ దగ్గర ఇంతకాలం నుంచి ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేస్తున్నారంటే లైక్ ఆయన యాహ్!
నా లైక్ మైండెడ్ పీపులే ఉంటారు.
ఎగ్జాక్ట్లీ.
దేశం, ధర్మం, భక్తి, దేవుడు ఇలాంటి టైపే అప్పటి నుంచి ఇప్పటి వరకు.
ఇండస్ట్రీలో జనరల్‌గా మీకున్న అతి తక్కువ మంది ఫ్రెండ్స్ అనుకోవచ్చా?
ఎస్, ఇండస్ట్రీలో తక్కువ మందే ఉంటారు.
ఇండస్ట్రీలో తక్కువ మంది ఫ్రెండ్స్.
చాలా అంటే ఎథిక్స్, మోరల్స్ ఫాలో అయ్యే వాళ్ళు ఇండస్ట్రీలో చాలా తక్కువ ఉంటారు. సో అలా ఫాలో అయ్యే వాళ్ళే నాకు ఫ్రెండ్స్ అయ్యారు ఇండస్ట్రీలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సేమ్ ఫ్రెండ్స్ అప్పుడప్పుడు టచ్లోనే ఉంటారు. అలా నాకు డైరెక్షన్ డిపార్ట్మెంట్లోనే నలుగురు మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళు అప్పటి నుంచి ఇప్పటి వరకు అంతే ఎథికల్గా ఉన్నారు. అందుకే వాళ్ళు ఇప్పటికీ పైకి గ్రో అవ్వలేకపోయారు.
ఓకే. అంటే మీ దృష్టిలో
Because they are very ethical, good, నేను మోరల్స్, ఎథిక్స్ ఉన్నోళ్ళు వాళ్ళు.
జనరల్‌గా ఎథికల్‌గా ఉన్న వాళ్ళు గ్రో అవ్వడం కష్టం అంటారా?
చాలా కష్టం. వాళ్ళు నిజంగా గ్రో అవ్వలేదు.
ఓకే.
యా,
మరి సెన్సిటివ్ పీపుల్?
స- ఆ! See, sensitive is different.
No no because ఎందుకు అడుగుతున్నానంటే ఇప్పుడు ఇండస్ట్రీలో ఉండి ఒక పర్సన్ని, అంటే ఇప్పుడు సపోజ్ ఒక మంచి టాప్ హీరోయిన్ ఉంది, ఒక డైరెక్టర్, ఒక టాప్ డైరెక్టర్నో ఒక టాప్ హీరోనో ఇష్టపడింది అనుకోండి. లైక్ అంటే ఇండస్ట్రీలో కొన్ని కొన్ని జరిగాయి ఇంతకుముందు. ఇష్టపడితే ఈ అమ్మాయి చాలా ఎమోషనల్గా అతనికి కనెక్ట్ అవుతుంది, అతను ఏంటంటే చాలా ప్రాక్టికల్గా ఉంటాడు. సో అలాంటి వాళ్ళు కొంచెం పైకి రావడం అనేది కష్టమేనేమో కదా.
సి, సెన్సిటివ్ అనేది నేచర్కి సంబంధించింది కదా. ఎథిక్స్, మోరల్స్ అనేవి క్వాలిటీస్. రెండింటిని అసలు మనం కంపేర్ చేయలేము. See, I'm also very sensitive, but no, బయట ప్రజలకు తెలియదు, అది కాదు.
బయట ప్రజలకు తెలియకపోవడం కాదులే, కానీ మీ ప్రాబ్లం ఏం, I mean మిమ్మల్ని చూసే వాళ్ళ ప్రాబ్లం ఏంటి అంటే, ఒక కోణంలో మిమ్మల్ని చూస్తే చాలా మంది ఏమనుకుంటారంటే, అమ్మో మాధవీలత గారు అంటే ఈవిడ అసలు rough and tough, dare and dashing, అవసరమైతే పక్కకి వెళ్తే కొట్టేసి మాట్లాడద్దేమో అనుకుంటారు.
ఆ, మంచిదే కదా యాక్చువల్లీ. సొసైటీలో అలా కనిపించడం చాలా చాలా మంచిది.
చాలా మంచిది.
And that too depends on the situation కదా. ఇప్పుడు నేను ఏం టాపిక్ మాట్లాడుతున్నా అన్న దాని మీద బేస్ అయి ఉంటుంది. ఇప్పుడు నేను స్వీట్గా క్యూట్గా మాట్లాడాను అనుకో, ఎక్కదు. నా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్కి నేను ఎప్పుడు స్వీట్ అండ్ క్యూట్గానే తెలుసు. ఇలా మీడియాలో చూసే వాళ్ళకు స్ట్రాంగ్ పాయింట్స్, మీరు అడిగే క్వశ్చన్స్ అలా ఉంటాయి కాబట్టి నా ఆన్సర్స్ అంతా షార్ప్గా ఉంటాయి.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.